హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving ఐడియా అయితే చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక చక్కగా మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 13,000 రూపాయల నుంచి 1,34,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు.
ఇది 6
అది money saving ఐడియా అండి. అంటే 6 మంత్స్ అయినా సేవ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే 1 ఇయర్, మీ ఇష్టము, ఎలా అయినా కానీ మినిమం ఒక 6 మంత్స్ అయినా సేవ్ చేసుకోవాలి. అది కూడాను నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసుకోండి. అంటే జనవరి నుంచి స్టార్ట్ చేసుకున్నారనుకోండి, జూన్ వరకైతే చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఈ 6 నెలల పాటు ఇలా నేను చెప్పే పద్ధతిలో సేవ్ చేసుకోవాలండి డబ్బులు. అంటే రోజువారీ సేవ్ చేసుకునే వాళ్ళకి ఒక పద్ధతి, అండ్ మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళకి ఒక పద్ధతి. అంటే రోజువారీగా సేవ్ చేసుకునే వాళ్ళు ఎలా అంటే మనకి నెలకి 30 రోజులు, 31 రోజులు అలా ఉంటూ ఉంటాయి కదా. ఇప్పుడు జనవరి నెలలో మనకి 31 రోజులు ఉంటాయి కదండి. అలాగే ఫిబ్రవరి నెలలో 28 రోజులు ఉంటాయి. తర్వాత మార్చి నెల 31 రోజులు, ఏప్రిల్ నెల 30 రోజులు, మే నెల 31 రోజులు, జూన్ నెల 30 రోజులు, ఇట్లా ఉంటూ ఉంటాయి కదండి. అంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రోజులు ఉంటాయి కదా. ఇట్లా ఈ నెల మొత్తం సేవ్ చేసుకోవాలా, లేదు అనుకుంటే నెలలో కొన్ని రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలనేది అయితే నేను మీకు ఇప్పుడు ఇక్కడ ఈ వీడియోలో చెప్తానండి. చక్కగా ఈ పద్ధతి కనుక సేవింగ్స్ అనేటివి స్టార్ట్ చేశారనుకోండి, ఈ పద్ధతిలో చక్కగా ఈజీ సేవింగ్స్ అండి. అంటే ఈజీగా ఉంటుంది డబ్బులు సేవ్ చేసుకోవటానికి. రోజు ఏం డబ్బులు దాచుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటే సరిపోతుంది. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుంది. అంటే నెల మొత్తం మీద కొంచెం తక్కువ తక్కువ అమౌంట్ సేవ్ చేసుకుంటాము, ఫైనల్గా మనకి ఎక్కువ అమౌంట్ అయితే అవుతుందండి. ఇలా సేవ్ చేసుకున్న డబ్బుల్ని మనము కరెక్ట్ దాంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఫర్నిచర్స్ కానీ అలాంటివి కొనే కన్నా చక్కగా గోల్డ్ కానీ ఇంకా ఉపయోగపడే సిల్వర్ కానీ అలాంటివి కొనుక్కున్నాం అనుకోండి, వాటి వల్ల మనకి యూజ్ అనేది ఉంటుంది. ఇంకా మన ఛానల్లో మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చాలా money saving ideas ఉన్నాయండి. అండ్ money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అండ్ మంత్లీ మంత్లీ సేవింగ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. అంటే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చేవాళ్ళు డబ్బులు ఎలా సేవింగ్స్ చేసుకోవాలనే వీడియోస్ కూడా ఉన్నాయి. ఎవరికన్నా ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్లయితే డబ్బులు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మట్టుకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అంటే స్కీమ్స్ అని చెప్పాను కదండి, స్కీమ్స్ అన్నీ కూడాను సెక్యూర్ స్కీమ్స్ గురించే ఉంటాయి మన ఛానల్లో videos. And money saving ideas కూడాను చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే చక్కగా సేవింగ్స్ చేసుకునే విధంగానే ఉంటాయి సేవింగ్స్, తక్కువ తక్కువ అమౌంట్తోనే. ఆ తక్కువ తక్కువ అమౌంట్ని మనము కొంచెం ఎక్కువ అమౌంట్ లాగా ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అలా అనే వీడియోస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో money saving ఐడియా అయితే మనము 6 మంత్స్ అని చెప్పాను కదండి. ఈ 6 మంత్స్ కూడాను జనవరి నెలలో, ఫిబ్రవరి నెల, మార్చి నెల, ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెల, ఈ 6 నెలలకి రోజులు అయితే మటుకి 181 రోజులు ఉంటాయి కదండి. ఈ 181 రోజులు కూడా మనం డబ్బులు ఏం సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెలకి ఒక 16 రోజులు చొప్పున 6 నెలల పాటు సేవ్ చేసుకోవాలండి. అంటే నెలకు 16 రోజుల చొప్పున మనము సేవ్ చేసుకోవాలి. నెలలో 31 రోజులున్నా, 28 రోజులున్నా, 30 రోజులున్నా కానీ, ఎన్ని రోజులున్నా కానీ నెల మొత్తానికి మనము ఒక 16 16 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాము. అంటే మొత్తం 6 మంత్స్కి కలిపి ఒక 96 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటామండి. అది కూడాను మనము ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా సేవింగ్స్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా. ఇప్పుడు జనవరి నెలలో 16 రోజులు అంటే నెలకి ఒక 16 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలని చెప్పాను కదా. ఈ 16 రోజుల్లో కూడాను మనము జనవరి నెలలో రోజుకి ఒక 40 రూపాయలు చొప్పున డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవాలండి. రోజుకు ఒక 40 రూపాయలు చొప్పున ఒక 16 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, 640 రూపాయలు అయితే అవుతాయి. అంటే రోజు ఒక 40 40 రూపాయలు చొప్పున సేవింగ్స్ చేసుకోవాలంటే రోజుకు ఒక 40 రూపాయలు ఒక పక్కన పెట్టుకోండి. ఒక 16 రోజులు అంటే రోజు మార్చి రోజు అట్లా సేవ్ చేసుకున్నా సరిపోతుంది. 31 రోజులు ఉంటాయి కాబట్టి నెల మొత్తం మీద ఫస్ట్ తారీఖు సేవ్ చేసుకొని తర్వాత 3వ తారీఖు, తర్వాత 5వ తారీఖు అట్లా ఒక రోజు తర్వాత ఒక రోజు అట్లా సేవింగ్స్ అనేటివి చేసుకుంటూ ఉండొచ్చండి. చక్కగా రోజుకి 40 రూపాయలు చొప్పున ఇలా ఒక 16 రోజుల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక 640 రూపాయలు అయితే అవుతాయి కదా. అంటే జనవరి నెలలో మనము ఒక 640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటున్నాము. ఇట్లా కొంతమంది రోజులు లెక్క సేవ్ చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, అంటే కొంతమంది దగ్గర రోజు డబ్బులు ఉండవు కదా. అలాంటి వాళ్ళు అయితే మట్టుకి నెల మొత్తం మీద ఒకేసారి ఒక 640 రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు. ఎలా అయినా కానీ జనవరి నెలలో మనం ఒక 640 రూపాయలు అయితే సేవ్ చేసుకునే విధంగా చూసుకోవాలి. తర్వాత ఫిబ్రవరి నెలలో కూడా 16 రోజులే సేవ్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ అమౌంట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. రోజులైతే మటుకి అన్ని నెలల్లో కూడాను 16 16 రోజులే సేవ్ చేసుకోవాలి. అంటే మంత్కి 31 రోజులున్నా, 28 రోజులున్నా, 30 రోజులున్నా ఎలా ఉన్నా కానీ మనం ఒక 16 రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకోవాలి. అది కూడాను రోజులు లెక్కలో సేవ్ చేసుకునే వాళ్ళకి, అంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే మటుకి చక్కగా రోజుకి అంటే రోజు మార్చి రోజు ఇట్లా ఒక ఇంత అమౌంట్ ఇంత అమౌంట్ అనేది తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇలా రోజు డబ్బులు సేవ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అయితే మటుకి నెల మొత్తం మీద ఒకేసారి శాలరీస్ వస్తూ ఉంటాయి కదా, మంత్ స్టార్టింగ్లో కానీ మంత్ ఎండింగ్లో కానీ చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చండి. ఫిబ్రవరి నెలలో 16 రోజులు సేవ్ చేసుకోవాలి. రోజుకు ఒక 80 రూపాయలు చొప్పున ఒక 16 రోజులు దాచుకుంటే మనకి 1280 రూపాయలు అయితే అవుతాయండి. అంటే ఫిబ్రవరి నెలలో మనం 1280 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకేసారి 1280 రూపాయలు సేవ్ చేసుకోవాలి. లేదు ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తుంది అనుకున్న వాళ్ళైతే మటుకి రోజుకి 80 రూపాయలు చొప్పున ఒక 16 రోజులు మాత్రమే సేవ్ చేసుకోవాలి. అప్పుడు 1280 రూపాయలు అయితే అవుతాయి కదండి. తర్వాత మార్చి నెల అండి. మార్చి నెలలో కూడాను మనము ఒక 16 రోజులే సేవ్ చేసుకుంటాము. ఆ 16 రోజులు కూడాను మనం రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున 16 రోజులు సేవ్ చేసుకుంటాము. నేను మీకు ఇందాక చెప్పాను కదా, రోజులైతే సేమ్ 16 16 రోజులే సేవ్ చేసుకుంటాము. ఇక్కడ డబ్బులు అనేటివి మార్చుకుంటూ మార్చుకుంటూ సేవింగ్స్ చేసుకోవాలి. ఇప్పుడు మార్చి నెలలో ఒక 120 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలంటే రోజుకి 120 రూపాయల చొప్పున ఒక 16 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 1920 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. మార్చి నెలలో ఈ 16 రోజులకి 1920 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అంటే మంత్లీ మంత్లీ సేవింగ్స్ చేసుకునే వాళ్ళము నెల మొత్తం మీద ఒకేసారి 1920 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇలా రోజువారీగా సేవ్ చేసుకునే వాళ్ళు రోజుకు ఒక 120 రూపాయలు చొప్పున 1920 రూపాయల లాగైతే సేవ్ చేసుకోవాలి 16 రోజులకి. నెక్స్ట్ ఏప్రిల్ నెల అండి. ఏప్రిల్ నెలలో కూడాను మనము 16 రోజులే డబ్బులు సేవ్ చేసుకుంటాము. 16 రోజులు కూడాను మనము రోజుకి ఒక 160 రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలండి. రోజుకి ఒక 160 రూపాయల చొప్పున 16 రోజుల పాటు సేవ్ చేసుకోవాలంటే రోజుల లెక్కలో సేవ్ చేసుకునే వాళ్ళు రోజుకి ఒక 160 రూపాయల చొప్పున 16 రోజులు సేవ్ చేసుకోవాలి. నెలల వారీగా సేవ్ చేసుకునే వాళ్ళేమో నెల మొత్తం మీద ఒకేసారి ఇప్పుడు నేను చెప్పే అంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవాలి. అంటే రోజుకి మనం ఒక 160 రూపాయల చొప్పున ఒక 16 రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 2560 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళైతే మటుకి 2560 రూపాయలు అయితే సేవ్ చేసుకోండి ఒకేసారి. రోజుల వారీగా అయితే రోజుకి 160 రూపాయల చొప్పున 16 రోజులు సేవ్ చేసుకుంటే 2560 రూపాయలు అయితే అవుతాయండి. తర్వాత మే నెల అండి. మే నెలలో కూడాను మనం 16 రోజులే సేవ్ చేసుకుంటాం. ఇక్కడ మొత్తము రోజుల్లో అయితే 16 రోజులే సేవ్ చేసుకుంటాం, కాకపోతే అమౌంట్ అనేది మారుతూ ఉంటుంది. రోజుల లెక్కలో సేవ్ చేసుకునే వాళ్ళైతే మటుకి రోజు మార్చి రోజు చక్కగా ఈజీగా ఉంటుంది సేవింగ్స్ ఇలా చేసుకోవటానికి. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే మంత్ ఎండింగ్లో సేవ్ చేసుకోవచ్చులే, ఖర్చులన్నీ అయిపోయిన తర్వాత అలా అనుకుంటూ ఉంటాం కదా. అలా అనుకుంటే సేవింగ్స్ అనేటివి చేసుకోలేమండి. మంత్ స్టార్టింగ్లోనే salary వచ్చిన తర్వాతే ఇంత అమౌంట్ అనేది తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా, ఇంత ఇంత అమౌంట్ ఒక బుక్లో రాసుకోండి. నెల మొత్తం మీరు సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఫస్ట్ నెల ఎంత అమౌంట్, సెకండ్ నెల ఎంత అమౌంట్ అలా ఒక బుక్లో రాసుకున్నారనుకోండి, అంతంత అమౌంట్ చొప్పున తీసుకొని ఒక పక్కన పెట్టుకోవచ్చు చక్కగా. అంటే salary వచ్చిన స్టార్టింగ్లోనే మనం ఈ డబ్బులు అనేటివి సేవ్ చేయాలనుకున్న డబ్బులు తీసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం భయం అనేది ఉంటుంది. మన దగ్గర తక్కువ అమౌంటే ఉన్నాయి, ఈ అమౌంట్తోనే మనం ఇంటికి కావాల్సినవన్నీ సరుకులు అవన్నీ కూడాను అడ్జస్ట్ చేయాలి అనేసి మన మైండ్లో మనం అలా అనుకొని ఖర్చులు అనేటివి చేస్తూ ఉంటామండి. అలా కాకుండా మనం ముందుగానే సేవింగ్స్ చేసుకోకుండా చివరిలో మిగిల్చుకుందాంలే అనుకున్నాం అనుకోండి, వేటికో వాటికి ఖర్చు అనేది అయిపోతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు మే నెలలో మనము రోజుకు ఒక 200 రూపాయల చొప్పున ఒక 16 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకోవాలండి. రోజుకు 200 రూపాయల చొప్పున 16 రోజుల పాటు డబ్బులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 3200 రూపాయలు అయితే అవుతాయి. అంటే నెల మొత్తం మీద 3200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము. అది కూడా 16 రోజులు, 16 రోజులు కూడా రోజుకు 200 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి ఈ మే నెలలో. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు 3200 రూపాయల చొప్పున తీసుకొని ఒక పక్కన పెట్టుకోండి. అంటే మంత్ స్టార్టింగ్లోనే తీసుకొని ఒక పక్కన పెట్టుకోవడం బెస్ట్ అండి. తర్వాత జూన్ నెలలో కూడాను అంతే 16 రోజులు డబ్బులు సేవ్ చేసుకోవాలి. రోజుకు ఒక 240 రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. జూన్ నెలలో రోజుకు ఒక 240 రూపాయల చొప్పున ఒక 16 రోజులు సేవ్ చేసుకున్నారనుకోండి, 3840 రూపాయలు అయితే అవుతాయి. రోజుకి మనం 240 రూపాయలు సేవ్ చేసుకోవాలి, 16 రోజులు సేవ్ చేసుకోవాలి. అప్పుడు మనకి 3840 రూపాయలు అయితే అవుతాయి కదా. నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళేమో 3840 రూపాయల చొప్పున ముందుగానే తీసుకొని ఒక పక్కన పెట్టేసేసుకోండి.
అప్పుడు మనకి సేవింగ్స్ అనేటివి ఈజీగా ఉంటాయండి. ఇక్కడ ఏ రోజు డబ్బులు ఆ రోజు సంపాదించే వాళ్ళు కూడా అంటే రోజుకి ఒక 500 రూపాయలు అలా సంపాదిస్తూ ఉన్నారనుకోండి, 500 రూపాయల నుంచి ముందుగానే మనం 40 రూపాయలని 80 రూపాయలని అట్లా ముందుగానే తీసుకుని ఒక పక్కన పెట్టుకొని కదమా డబ్బులే మనం ఖర్చులు చేయాలి అని చెప్పేసి అయితే అనుకోవాలండి. అట్లా అనుకుంటేనే మనం సేవింగ్స్ అనేటివి చేయగలము. లేదు మనం మిగుల్చుకుందాంలే అనుకుని ఖర్చులు చేస్తూ ఉన్నాం అనుకోండి, మన దగ్గర ఉన్నాయిలే ఇంకా డబ్బులు ఖర్చు చేయాలి అని చెప్పేసి అయితే అనిపిస్తూ ఉంటుంది. నేనైతే అలానే చేస్తూ ఉండేదాన్ని. స్టార్టింగ్లో సేవింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు చివరిలో మిగుల్చుకుందాంలే చివరిలో మిగుల్చుకుందాంలే అనుకుంటూ ఉండేదాన్ని. చివరిలో ఏం మిగలవండి మనకి, డబ్బులు ఉన్నాయి కదా ఆ ఖర్చు ఈ ఖర్చు అని చెప్పేసి గుర్తొస్తూ ఉంటాయి కదా. అలా కాకుండా ముందుగానే తీసుకుని పక్కన పెట్టుకోవటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి సేవింగ్స్ అనేటివి చేసుకుంటాం చక్కగా చేసుకోగలుగుతున్నాను నేనైతే మటుకి సేవింగ్స్. ఇంకప్పుడు మనము ఫస్ట్ నెలలో జనవరి నెలలో మనము 640 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. 640 రూపాయలు ప్లస్ ఫిబ్రవరి నెలలో మనము 1280 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఈ 1280 రూపాయలు ప్లస్ మార్చి నెలలో మనం 1920 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఈ 1920 రూపాయలు ప్లస్ ఏప్రిల్ నెలలో మనము 2560 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఈ 2560 రూపాయలు ప్లస్ మే నెలలో మనము 3200 రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం కదండి. ఈ 3200 రూపాయలు ప్లస్ జూన్ నెలలో మనము 3840 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. ఈ 3840 రూపాయలు మొత్తం కలిపితే మనకి 6 నెలలకి కలిపి ఒక 13,440 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే నెలల వారీగా సేవ్ చేసుకునే వాళ్ళకు కూడా చక్కగా ఇక్కడ నేను మీకు ఇక్కడ రాసి చూపించాను కదా. ఇది ఇట్లానే మీరు కూడా ఒక బుక్లో రాసుకొని ఫస్ట్ నెలలో 640, రెండో నెలలో 1280, మూడో నెలలో 1920 రూపాయలు, నాలుగో నెలలో 2560 రూపాయలు, ఐదో నెలలో 3200 రూపాయలు, ఆరో నెలలో 3840 రూపాయలు ఇట్లా సేవ్ చేసుకోండి. నెల మొత్తం మీద ఒకేసారి ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే 6 నెలల పాటు సేవ్ చేసుకుంటే 13,400 రూపాయలు కదా. ఇలానే ఒక 12 నెలల పాటు సేవ్ చేసుకున్నారనుకోండి, అంటే ఒక 6 నెలలు ఇలానే సేవ్ చేసుకోవాలంటే జనవరి నుంచి జూన్ వరకు ఇలానే సేవ్ చేసుకోవాలి. తర్వాత జూలై నుంచి డిసెంబర్ వరకు కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి. ఇలా సేవ్ చేసుకున్నారనుకోండి 12 నెలలకి కలిపి మనము ఒక 26,880 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఈ 13,440 రూపాయలు అంటే 6 నెలలకి 6 నెలలకి సేవ్ చేసుకున్న డబ్బులు పెట్టి మనము ఒక 1 గ్రామ్ గోల్డ్ అట్లా కొనుక్కోవచ్చండి. గోల్డ్ని బిస్కెట్స్ రూపంలో కొనుక్కొని 5 ఇయర్స్ దాకా ఈ సేవింగ్స్ అనేటివి చేసుకొని 5 ఇయర్స్ కూడాను మనం కలెక్ట్ చేసుకున్న గోల్డ్ పెట్టి ఏదైనా ఆర్నమెంట్ అలా చేయించుకోవచ్చు అండి చక్కగా. అంటే గోల్డ్ మీదే ఎందుకు ఇన్వెస్ట్ చేయమంటున్నానంటే గోల్డ్ రేట్ అనేది రోజు రోజుకి పెరుగుతూ ఉంది కదండి. ఇలా అంటే ఆభరణం కోసమనే కాదండి, గోల్డ్ మనకు అవసరమైనప్పుడు ఉపయోగపడతాయి అని కూడా మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ కదా.
అంటే
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడైతే మటుకి 24 క్యారెట్స్ gold coin మనకి 12,000 రూపాయలకైతే వచ్చేస్తుంది. ఫ్యూచర్లో ఇంకా పెరిగిన, ఈ 6 మంత్స్లో ఇంకా పెరిగినా కానీ 13,000 కంటే 1 గ్రామ్ గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు మనము. అట్లా ప్రతి 6 మంత్స్కి 6 మంత్స్కి 1 గ్రామ్ గోల్డ్ చొప్పున కొనుక్కున్నాం అనుకోండి, 1 ఇయర్కి 2 గ్రామ్స్ కొనుక్కోవచ్చు. అదే మనము 2 ఇయర్స్కి ఒక 4 గ్రామ్స్ అట్లా కొనుక్కుంటూ ఉండొచ్చు కదండి. అంటే 1 ఇయర్కి మనము డబ్బులు అయితే 26,880 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఈ 26,880 రూపాయలు పెట్టి మొత్తం ఒకేసారి అయినా కానీ గోల్డ్ కొనుక్కోవచ్చు. 2 గ్రామ్స్ వస్తుంది. అంటే గోల్డ్ మనకి హాఫ్ గ్రామ్ నుంచి స్టార్ట్ అవుతుంది. హాఫ్ గ్రాము, 1 గ్రాము, తర్వాత 2 గ్రామ్స్. 2 గ్రామ్స్ కూడాను అన్ని షాప్స్లో ఉండవండి. Gold coins 2 grams gold coins కొన్ని షాప్స్లోనే ఉంటాయి. ఎక్కువ 1 gram, half gram, 5 grams gold కాయిన్సే ఉంటాయి కాయిన్స్ రూపంలో. తర్వాత 10 ఇంకా అంతకు మించి ఉంటాయి. కానీ 3 గ్రామ్స్ gold coin అని అట్లా ఉండవు. 1 1 గ్రామ్ చొప్పున మనం గోల్డ్ అనేది చక్కగా కొనుక్కోవచ్చు. లేదనుకుంటే హాఫ్ గ్రామ్ చొప్పున అయినా కానీ కొనుక్కొని ఒక 5 ఇయర్స్కి 6 ఇయర్స్కి గోల్డ్ అంతా కలెక్ట్ చేసుకొని చక్కగా మనం ఏదైనా ఆర్నమెంట్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ గోల్డ్ కాయిన్స్ ఇచ్చేసినా కానీ మనకు డబ్బులు అనేటివి ఇస్తూ ఉంటారు. gold coin ఎలా కొనాలి అండ్ gold coin ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది నేను ఒక వీడియో అయితే చేశానండి. మన ఛానల్లో ఉంది వీడియో, చూడండి. ఒక 4 డేస్ బ్యాక్ అయితే చేశాను ఆ వీడియో. ఇంకా గోల్డ్ ఏం కొనుక్కోము మేము, డబ్బులే సేవింగ్స్ చేసుకుంటాము, బ్యాంక్లో వేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే మటుకి ఈ పద్ధతిలో సేవ్ చేసుకుంటే 1 ఇయర్కి 26,880 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. 2 ఇయర్స్కి అయితే 53,760 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. 3 ఇయర్స్కి అయితే 80,640 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 4 ఇయర్స్కి అయితే 1,07,520 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. అదే 5 ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే 1,34,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే ఈ అమౌంట్ ప్రతి సంవత్సరం కూడాను సేవ్ చేసుకున్న డబ్బుల్ని బ్యాంకులో వేసుకుంటూ ఉన్నారనుకుని అంటే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే వడ్డీ అనేది వస్తుంది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే చక్కగా గోల్డ్ కొనటం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మటుకి చక్కగా గోల్డ్ కొనుక్కోవటం బెస్ట్ అండి. గోల్డ్ రేట్ అనేది బాగా పెరుగుతూ ఉంది కదా, బయట వడ్డీకి ఇస్తే ఎంత రేట్ అయితే వస్తుందో, మనకి వడ్డీ ఎంత వస్తుందో అంతకన్నా డబల్ అయితే గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. కాబట్టి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్ట్ అని చెప్పేసి నా ఒపీనియన్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.